ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. హైదరాబాద్ అలాగే తెలంగాణ వాసులందరికీ కూడా భారీ హెచ్చరిక, అప్రమత్తంగా ఉండండి ప్రభుత్వం అయితే హెచ్చరిక జారీ చేసింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను ఒక లైక్ చేయడం. వివరాల్లోకి వెళ్తే ఋతుపవన ద్రోణి ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. గురువారం నుంచి రానున్న మూడు రోజుల పాటు ఈ వర్షాలు కొనసాగనున్నట్టు అధికారులు వెల్లడించారు. ఇక ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లిలో జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని అధికారులు తెలిపారు. ఇక శుక్రవారం నాడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, కరీంనగర్, ఖమ్మం, రంగారెడ్డి, హైదరాబాద్, నిజామాబాద్, ములుగు, సంగారెడ్డి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలతో పాటుగా ఉరుములు, మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ వివరించింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, వర్షాలు పడేటప్పుడు చెట్ల కింద నిలిచవద్దని అధికారులు సూచిస్తున్నారు. అదేవిధంగా భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగుతున్న నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రస్తుతం మాన్సూన్ సీజన్ కావడంతో భారీ వర్షాలు, వరదలు, అలాగే ఇతర ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కూడా ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు చేపట్టేందుకు డిజాస్టర్ రెస్పాన్స్ బృందాలను రాష్ట్ర వ్యాప్తంగా మోహరించారు. ఎవరైనా అపాయంలో ఉన్నట్లయితే కనుక వెంటనే హండ్రెడ్కి డయల్ చేసి సమాచారం అందించాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. సో రానున్న మూడు రోజుల పాటు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరిక జారీ చేసింది.